Hi friends, welcome to our channel అండి. ముందుగా ఒక లైక్ చేయండి, ఒక హైప్ కూడా ఇవ్వండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ ఎపిసోడ్ కన్నా కూడా లైవ్ చాలా బాగుంది. ఇవాళ చాలా రోజుల తర్వాత, చాలా రోజులు కాదు, సీజన్ మొత్తంలో కూడా ఇవాళ లైవ్ కొంచెం చాలా బాగుంది అనిపించింది. నేను ట్రై చేశాను కానీ వీడియో అప్పుడే చేద్దామని ఇంకా వల్ల కాలేదు ఇంట్లో వర్క్ వల్ల. కానీ ఈ వీడియో చెప్పకపోతే మాత్రం తర్వాత కంపల్సరీ ఇంకో వీడియో మాత్రం చేస్తాను. కానీ ఈ మొత్తం వీడియో ఆయన మాట్లాడతారు ఇప్పుడు కొంతసేపు. కానీ ఒక మాట చెప్తాను, నాకు ఇవాళ డెమోన్ని చూస్తే జాలి వేసింది, అలాగే ఒక కోపం కూడా వచ్చింది. రెండో పాయింట్, అందరికీ సంజన అంటే ఒక చిన్న చూపు, లోకువ అని అనిపించింది. ఈ రెండు విషయాలు మీకు అనిపించిందా లేదని కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. దీని గురించి నేను మాట్లాడతాను ఆయన మాట్లాడిన తర్వాత.
<chuckles> సరే, ఇవాళ మీకు ఎపిసోడ్ ఎలా ఉంటదంటే కోపం వస్తూ ఉంటది. ఏంటి వీళ్ళు ఇంత తాపత్రయపడుతున్నారు అసలు, ఆ Tanuja ఏంటి, ఎందుకు రీతుని చేయాలనుకుంటుంది, రీతు ఆల్రెడీ కెప్టెన్ అయ్యింది కదా, ఎందుకు అంత ఇది, అంత ప్లానింగ్ ఏంటి వీళ్ళ మధ్య, కావాలని సంజనా గారు ఎందుకు బయటకు తీసేశారు, డెమన్ని ఎందుకు ఆపాలనుకుంటున్నారు, ఇది ఒక ఇదే డెమన్ ఎందుకు ఆపాలనుకుంటున్నారు, ఈ ప్లానింగ్స్ ఏంటి, అవసరమా, ఆ సంజనా గారు కెప్టెన్ చేస్తే బాగుండేది కదా, ఒక ఇమ్యూనిటీ వచ్చేది కదా, ఒక ఫీలింగ్ వస్తుంది.
మొత్తం వీడియో చూడటానికి అయితే ప్రయత్నించండి. ముందు
తర్వాత ఏమో అసలు డెమన్ పరిస్థితి ఏంది, అసలు 24 గంటలు ఆ రీతు రీతు వదలడా ఇంకా రీతు, ఓ పక్క రీతు బ్రహ్మాండంగా ఆడితే ఉండాలనుకుంటుంది డెమన్తో పాటు, కానీ నేను మాత్రం రీతుని తీయను, రీతు ఎంతమైనా రీతుని తీయను, రీతుని తీయను, రీతుని తీయను అని చెప్పేసి. తర్వాత Tanuja దివ్యాకి పెట్టిన చెక్ పెట్టిన విధానం మాత్రం ఇండైరెక్ట్గా అది. కళ్యాణ్ ఉన్నప్పుడు అసలైన ఆట సంజనా గారు ఆడారు, సూపర్ ఆట అసలు ఇస్తా సంజనా గారు ఎంత బాగుంటది.
గేమ్ చేంజర్ ఇవాళ సంజన గారే.
సరే, మొత్తం మీద చిట్ట చివరి దాకా ఇన్ని ఎమోషన్స్తో జరుగుతున్న ఈ ప్రయాణం, ఈ ఎపిసోడ్లో కోపం వస్తుంటది, బీపీ ఎక్కుతుంటది మనకి, అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు అనిపిస్తుంది. చివరికి అసలు మనం ఎందుకు అరుస్తున్నాడు immanuel తట్టుకోలేక అర్థం కాదు, డెమన్ మీద ఎందుకు ఎగురుతున్నాడు అర్థం కాదు, డెమన్ ఎందుకు రీతును వదలట్లేదు అర్థం కాదు, రీతు ఎందుకు కెప్టెన్ అనుకుంటుంది అర్థం కాదు, Tanuja ఎంత జరుగుతున్నసరికి లాస్ట్లో గేమ్ వస్తుంది. ఆ గేమ్లో డెమన్ పడ్డ బాధ, అటుపక్క కష్టపడుతున్న కళ్యాణ్, అన్నీ అయిపోతుంది. ఆ లాస్ట్లో కొన్ని ఎమోషన్స్ అనేవి క్యారీ ఫార్వర్డ్ అవుతాయి. అక్కడ ఆట గెలవలేదు, మనుషులు గెలిచారు. ఇక్కడ విజయం తలదించుకుంది, అక్కడ ఓటమి విజయం అంటే ఎలా అంటే జనరల్గా ఏంటంటే విజయానికి గర్వం ఉంటుంది, ఇవాళ విజయానికి వినయం వచ్చింది. ఓటమికి ఎక్కడో చోట నిరాశ అవన్నీ ఉంటాయి. కానీ ఇవాళ ఆ ఓటమి కూడా గెలిచినంత ఆనందం పొందిందనమాట. గెలుపును చూసి అని తను పడ్డ కష్టం ఎంత కష్టపడ్డాడు, అంతకు మించి అవతల కూడా కష్టపడ్డాడు. అంటే ఇటు పక్క మీరు రెండు సినారియోస్ ఉంటాయి, బాగుంటాయి. కళ్యాణ్ చూస్తున్నాడు, ఎవరిని చూస్తున్నాడు, గెలిచాడు, వెళ్ళి ఫ్లాగ్ పెట్టాడు, ఎవరిని చూస్తున్నాడు, డెమను చూస్తున్నాడు, చూసి ఏడుస్తున్నాడు.
అక్కడ గెలవడం, గెలిచానన్న ఆనందం కన్నా కూడా అతను పడ్డ కష్టం, అబ్బా ఎంత కష్టపడ్డాడు వీడు, పాపం వీడు చివరిదాకా ఉండేవాడు అని పడ్డ కష్టం అక్కడ కేవలం మనుషులు కనపడ్డారే తప్ప ఆట కనపడలా. అలానే అటుపక్క నుండి డెమన్ చూస్తున్నాడు, ఎవరిని? కళ్యాణ్ని. దగ్గరకు వచ్చి గట్టిగా పట్టుకుంటాడు. అంటే ఎంత కష్టపడ్డాడు వాడు నాకన్నా కూడా. మనం ఎంతసేపటికి పడిపోతున్నాడనో పాపం నొప్పుందనో మన చూపంతా డెమన్ వైపు ఉంటుంది. అంతకు మించి కష్టం ఇక్కడ ఉంటుంది. ఇక్కడ కళ్యాణ్ పడుతూ ఉంటాడు, అది మామూలు విషయం కాదు. లెగవటం వెళ్ళటం లెగవటం వెళ్ళటం. ఇక్కడ నొప్పి ఉండటం మూలంగా ఏంటి, డెమన్ ఆ బాధ ఉన్నా కూడా చూస్తునేసరికి మనం ఎంతసేపటికి డెమన్ అట్రాక్ట్ అవుతాం. కానీ అంతకు మించి కష్టం ఇక్కడ ఉంటుంది అనమాట. అందుకని చిట్ట చివరిలో గెలిచినా కూడా దానికి గర్వం లేదు, ఆ గెలిచిన విజయానికి వినయం ఉంది. అలానే ఓడిపోయిన తర్వాత కూడా ఓటమికి ఎక్కడా కూడా గెలుపు మీద ఈర్ష లేదు. ఆ గెలుపును చూసి ఇంకా సంతోషం వేసింది. ఒక పక్క కష్టపడుతున్న డెమను చూసి ఇందాక ఏదైతే రీతు మనం ఎప్పటిదాకా స్వార్థం సెల్ఫిష్ అనుకుంటున్నామో ఆ అమ్మాయి ఏడుస్తూ ఉంటుంటే వాళ్ళిద్దరి మధ్య బాండింగ్కి ఎంత విలువ ఉంటుందో అర్థమవుతుంది. అలా ఉన్న హౌస్ మేట్స్ అందరూ కూడా ఆ ఆటని ఎంత వాళ్ళు పర్సనల్గా అటాక్ తీసుకున్నారన్నది ఎంత బాగుంటుంది అనమాట.
కానీ డెమోను ఏడుపు వచ్చేసింది ఆటోమేటిక్గా. అయ్యో ఏంటి అబ్బాయి అల్లాడిపోతున్నాడు, ఏదైనా చెయ్యండి ఏదైనా చెయ్యండి, ఆ స్టేజ్కి వచ్చేసాం. కానీ ఇద్దరి కష్టాన్ని మనం ఏది కూడా తక్కువ అనకూడదు. ఆ అబ్బాయి ఆ నొప్పి అబ్బాయికి వచ్చేసింది ఆటోమేటిక్గా, ఇంకా అబ్బాయి తట్టుకోలేకపోయాడు. కానీ గేమ్ మొత్తం కనుక మీరు చూస్తే కళ్యాణ్ అదా చేయి, కళ్యాణ్ ఇలా చేయి, కళ్యాణ్ ఇలా చేయి, కళ్యాణ్ అలా చేయి ఇదే అంటారు. కానీ ఒక్కళ్ళు కూడా డెమో అని అలా చేయి, డెమో అని ఇలా చేయి ఒక్కళ్ళు కూడా అనలేదు. అక్కడ ఒక పాజిటివ్ ఉంది, ఒక నెగిటివ్ కూడా ఉంది. ఎందుకనంటే అలా చేసుకున్నది కేవలం డెమోనే, అలా చేతులారా చేసుకున్నది డెమోనే. ఎందుకనంటే ఇప్పుడు కొంతమంది అంటారు వాళ్ళ ఫ్రెండ్షిప్ బాండింగ్ అలా ఉంది, వాళ్ళు చాలా బాగా ఉన్నారు, వాళ్ళ బాండింగ్ అలా గట్టిగా ఉంది, ఆ అబ్బాయి చేసింది కరెక్ట్ అని కొంతమంది ఉంటారు చెప్పడానికి. వాస్తవమే అది, నేను కాదనట్లేదు దాన్ని కూడా. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని గేమ్స్ వచ్చినప్పుడు కంపల్సరిగా నీ స్టాండ్ నువ్వు తీసుకోవాలి, ఖచ్చితంగా తీసుకోవాలి. ఇప్పుడు చాలా మంది లిటరల్లీ బెగ్ చేస్తారు వాళ్ళని, ఎవరు డెమోని, అరే ప్లీజ్ రా, నీకు కత్తిస్తాను రా, నువ్వు తీసుకే అమ్మాయికి పొడుస్తానా, నేను కత్తిస్తాను అని అందరు అడుగుతారు. నేను చెయ్యనంటే చెయ్యను. అక్కడ ఒకానొక టైంలో అబ్బా ఏం నిలబడ్డాడు అనిపిస్తుంది. కానీ ఒక టైంలో ఏంటి ఈ అబ్బాయి గేమ్ ఏంటి, ఈ అబ్బాయి ఎలా ఆడతాడు అన్న ఆలోచన వస్తుంది. లాస్ట్లో రీతు ఆ అబ్బాయి కోసము రీతు ఒక్కతే నిలబడేది, ఎవ్వరు నిలబడరు. రీతు ఒక్కడే అరే చేయరా నాన్న, లేరా లేరా, రే ఓడిపోతారా లేరా లే. నేను ఇంకా లైవ్లో మనకి ఎగ్జాక్ట్గా ఏం జరుగుతుందా ఏందా అని చూపించరు. ఇంకా కొంచెం చేసి పడిపోయాడేమో అనుకుంటున్నాం, తెలియలా. ఈ రోజు ఎపిసోడ్లు చూస్తే మొత్తం కంప్లీట్ చేసేసాడు డెమోన్. ఆ నొప్పితోనే కంప్లీట్ చేశాడు. ఆ నొప్పితో ఫస్ట్ రెండోది ప్లాస్టర్ వేసేటప్పటికి అయిపోయింది అబ్బాయి పని, అబ్బాయి వల్ల కావట్లేదు. అయినా కానీ మొత్తం కంప్లీట్ చేశాడు లాస్ట్ వరకు కూడా. ప్లాస్టర్ వేయడం ఒకటి అయిపోయింది. కానీ అబ్బాయి ఒక మాట అంటాడు డెమోన్, పోనీలే మనోడేగా గెలిచింది అని అంటాడు. అంటే ఆ అబ్బాయి గెలవలేదని ఎంత బాధపడి ఎంత ఇదైపోయాడో నా బ్యాడ్ లక్ అని. కానీ ఆ మాట చెప్పి తర్వాత ఆ కళ్యాణ్ అబ్బాయిని హక్ చేసుకునే టైం అది ఏదైతే చూసామో అది చాలా బాగుంటది. అది చూడటానికి కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అప్పుడు దాకా పడిన కష్టానికి ఆ మనోడేగా గెలిచింది అని అంటాడు డెమోన్. అక్కడ నిజంగా నేనైతే ఇదైపోయాను. కానీ అక్కడున్న జనాలందరూ కూడా కళ్యాణ్ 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 అన్నారే కానీ ఒక్కళ్ళు కూడా డెమోన్ పేరు అనలేదు. అది వాళ్ళ తప్పు కూడా కాదు. నేనైతే నిజంగా ఖచ్చితంగా చెప్తాను, వాళ్ళ తప్పు కూడా కాదు. అది ఈ అబ్బాయి చేసుకున్నదే. ఈ అబ్బాయి చేసుకున్న స్వయం కృతాపరాధమే. ఈ రోజు అబ్బాయి కూడా డిమోటివేట్ అయిపోయింది. ఇప్పుడు ఏమవుతారు, అంతమంది జనాలు కలిసి కళ్యాణ్ నువ్వు అలా చేయి, కళ్యాణ్ ఇలా చేయి, కళ్యాణ్ అలా చేయి, కళ్యాణ్ అలా నొక్కు అని అంటే ఒక్కళ్ళు కూడా అబ్బాయి పేరు తీసుకోకపోతే ఒక మనిషికి ఎలా అనిపిస్తుంది? ఆటోమేటిక్గా అబ్బాయి నడుము నొప్పి ఉంది, అది కాదనట్లా. కానీ ఆ అబ్బాయి ఫీలింగ్ ఎలా ఉండుంటది ఆ టైంలో? ఈ రెండు రకాలైన ఫీలింగ్స్ కలిగినాయి ఆ టైంలో. కానీ చాలా బాగుంది లాస్ట్ క్యాప్టెన్ వాళ్ళు. కానీ స్టార్టింగ్ నుంచి జరిగిన పాయింట్స్ అయితే చాలా డిఫరెంట్గా ఉన్నాయి. స్టార్టింగ్ నుంచి చూసిన దానికన్నా కూడా లాస్ట్కి వచ్చిన తర్వాత ఫస్ట్ ఏదో ఆలోచించామే, ఫస్ట్ ఏదో కోపం వచ్చింది, లాస్ట్లో అదంతా ఏమైపోయింది అన్న ఫీలింగ్ కూడా వస్తుంది జనాలు చూసి, ఎందుకంటే అంత బాధ వేసింది.
అంటే మీకు జనరల్గా ఫస్ట్ సంజనా గారిని తీయంగానే ఎవరికైనా ఏమనిపిస్తుంది, అవసరం ఏంటి సంజనా గారిని తీయాల్సినంత నెసెసిటీ ఏంటి? ఫస్ట్ ఆమె ఎప్పుడో ఫస్ట్లో అయ్యారు, ఆమె కొంత ఆట ఇబ్బందిగా ఉంది, ఆమెను తీయాల్సినంత నెసెసిటీ అక్కడ లేదు అసలు. Tanuja కావాలని కొంత గేమ్ ప్లాన్ చేసింది, చిన్నగా నడవటం కానీ తర్వాత ఎవరికి ఇవ్వటం, మన సుమన్ గారికి ఇవ్వటం.
సుమన్
సరే వాళ్ళందరూ అనుకుని చేశారు కాబట్టి సుమన్ గారి సంజన ఎవరికి ఇస్తారు, రీతుకి ఇస్తాడు, రీతు సంజన చేస్తుంది. ఇంత అవసరం లేదేమో, అంత ప్లానింగ్ చేయాల్సిన అవసరం లేదేమో. సంజనా గారిని ఫస్ట్లో తీయాల్సిన నెసెసిటీ లేదు, మధ్యలో ఏదో ఒక రూపంలో ఎక్కడో చోట వెళ్ళిపోతారు.
మీరు అలా అంటున్నారండి.
అది పర్సనల్గా తీసినట్టుగా అనిపిస్తుంది అన్నమాట జనరల్గా.
అవును, మనం అలా అనుకుంటున్నాం. కానీ అక్కడ ఏమవుతుంది అనుకున్నారు? ఫస్ట్ ఎవరు సంజన, ఫస్ట్ ఎవరు సంజన, ఫస్ట్ ఎవరు సంజన.
ఇక్కడ ఎందుకు అది కూడా చెప్తాను, ఎందుకు అంత హేట్రేట్ వచ్చింది ఏంటంటే మొన్న ఆ మాట అనేసరికి కొంత అక్కడ అది ఇంకా మైండ్లోనే ఉంది వాళ్ళకి.
ఆ మాట చెప్పక ముందు కూడా వాళ్ళ దృష్టిలో అలాగే ఉందండి.
కానీ ఇక్కడ ఏంటంటే
సంజన ఒక మాట నోరు తెరిచి ఇలా కాదనంటే, సంజన గారు ప్లీజ్ ఇక్కడి నుంచి 2 నిమిషాలు వెళ్ళరా, మేము మాట్లాడుకుంటున్నాము. మళ్ళీ కొంచెం ఇలా కాదు నేను ఇలా చేస్తానంటే సంజన గారు అరే చెప్పు ఆ మామకి చెప్పు. ఇది 24 గంటలు ఆమె మాట్లాడుతుంటే అడ్డొచ్చేస్తారు. ఆమెను చెప్పాలనుకుంటే అలా కాదంటున్నారు, ఆమె చెయ్యాలనుకుంటే ఆమెకి ఇవ్వమాకండి అంటున్నారు.
హైలైట్ విషయం ఏంటంటే సంజనా గారును Bharani గారు ఇద్దరు కూర్చొని మాట్లాడుతారు. వీళ్ళిద్దరి మధ్య బాగా కూర్చొని మాట్లాడుకుంటున్నారు, చాలా బాగుంటుంది, బాగా ఎంజాయ్ చేస్తారు, నవ్వుకుంటారు అనమాట. ఒక మాట అంటాడు అక్కడ, ఇప్పుడు గనక రీతు గనక కెప్టెన్ అయితే ఇక మనం వేస్ట్ అవసరం ఉండవు, ఏదో అటు ఇటు తిరగటమే, ఎందుకని టాప్ 5 పక్కా వెళ్ళిపోద్ది.
మన హోప్స్ కూడా వదులుకొని అటు ఇటు తిరగడం.
ఒకవేళ టాప్ 5 వెళ్తే ఇక బతికి లేదు, ఇక మనం ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే.
ఆ ఉన్న కాస్త కూస్త కాన్ఫిడెన్స్ కూడా పోయిద్ది మాకు. సంజు బాబా ఏంటిది అని చెప్పేసి భలే సంజు బాబాని భలే మాట్లాడతారు ఇద్దరు.
ఇవాళ మంచి హుషారుగా ఉన్నారు. ఎవరు అంటే మన సంజనా గారు. ఏడవటం కానీ ఎమోషన్ లేవు. ఒక ఆట ఆడించడానికి ట్రై చేశారు. మొత్తానికి చిట్ట చివరికి అవకాశం దొరికింది ఆమెకి. కరెక్ట్గా ఆమె ఒకటే అన్నమాట, డెమ్మనికి ఇస్తేనేమో నిన్ను పొడి చేస్తాడు కంపల్సరీ, ఆమె రీతుని తీయడు. అక్కడ అదే డెమన్ చేసిన తప్పు. నేను రీతుని తీయను అనకూడదు, తప్పు. ఇంకా ఆటకు వచ్చేసావు, ఇంతకాలం నువ్వు రీతు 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 అంటావు. రీతు మరి ఆమె నిన్ను వదిలి ఆట ఆడతలేదా అయింది, తను ఇంకా ఫైట్ చేయట్లేదా అయింది ఇమ్యూనిటీ కోసం. ఇప్పుడు అంతా టాప్ 5 కోసమేగా.
పోయినసారి ఏం చేశారు, క్యాప్టెన్సీలో నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి లోపల డ్రాగన్ లోపలికి పంపించలేదు అమ్మాయి.
ఇప్పుడు ఇప్పుడు అందరి ప్రయత్నము టాప్ 5 కోసమే అంతే. ఇప్పుడు ఎట్లా అయినా టాప్ 5కి వెళ్ళాలన్నది మోస్ట్ ఇంపార్టెంట్ అయ్యి లైఫ్లో వాళ్ళకి ఉంటారు అక్కడ. అలాంటప్పుడు నువ్వు ఇంకా రీతు రీతు అంటే నువ్వు ఇంకా నీ ఆట ఎక్కడ కనపడుతుంది? నువ్వు
ఆ అబ్బాయి ఒక మాట అంటాడు, నేను ఎలా అయినా కోరుకున్నాను, నేను ఎలాగైనా దాన్ని టాప్ 5 లో చూడాలనుకున్నాను అని చెప్పేసి అన్నాడు. నాకు దిమ్మ తిరిగిపోయింది, ఈ అబ్బాయి పిచ్చోడా లేకపోతే ఏం ఆలోచిస్తున్నాడు? ఆ అమ్మాయి టాప్ 5 లో ఉండాలని నువ్వు కోరుకుంటున్నావు, ఆ అమ్మాయి టాప్ 5 లో ఉంటే నీ భర్త ఖాళీ అయిపోయింది, నువ్వు ఉండలేవు అన్న విషయం అబ్బాయికి అర్థం కావట్లా.
జనరల్గా టాప్ 5లో ముందు ఒకటే బర్త్, ఆ బర్త్ కోసమే కొట్టుకుంటున్నారు. ఆ విషయాన్ని చాలా క్లియర్గా Tanuja కూడా తెలుసు. Tanuja ఒక ఫ్రెండ్గా ఎందుకంత ఆవేశపడింది అంటే కంపల్సరీ అమ్మాయి ఇమ్యూనిటీ కావాలి, టాప్ 5లోకి వెళ్ళడానికి చాలా గట్టి పోటీ, తను ఉండాలని గట్టి కోరుకుంటుంది. అదే ప్లానింగ్లో ఉన్నారు కూడా వాళ్ళు. అదే Tanuja అది అప్పుడు డెమన్కి ఇష్టము, లేకపోతే Tanuja రీతు కూడా ఇష్టమే, అంటే మేము ఇద్దరు ఉండాలని కోరిక ఉంటుంది. కానీ భర్త ఒకటైనప్పుడు ఎవరికి ఆట వాళ్ళు ఆడాలి కదా, అది కరెక్ట్ కాదు. ఒకప్పుడు గురుగు అని కలిసి ఆడామా, హెల్ప్ చేసామా అన్నది అసలు ఇవాళ ఇలాంటి పరిస్థితుల్లో అది తప్పనమాట. ప్లస్ అక్కడ కరెక్ట్గా సంజనా గారు చెక్ పెట్టేశారు, తీసుకెళ్ళేసి పవన్ కళ్యాణ్కి ఇస్తే కళ్యాణ్ క్లియర్ చెప్పేస్తాడు క్లియర్గా, నేను వాడితో ఆడాలనుకుంటున్నాను, తీసేస్తాను అని చెప్పి. అక్కడ కళ్యాణ్ చాలా సేపు ఆడొచ్చు అవసరం అయితే ఏముంది దానిలో, నేను నీతో ఆడలేను రా బాబు, మళ్ళీ నా వల్ల కాదు, ఈ అమ్మాయి హ్యాపీగా ఆడుకుంటా అని చెప్పొచ్చు. కానీ అలా అనలేదు. కానీ ఎందుకంటే అతను కెప్టెన్ అవ్వాలని కోరిక ఉంది కాబట్టి ఇద్దరు ఏదో తాడుపేడ తెలుసుకుందాం అని చెప్పాడు, ఆట ఆడాడు.
కానీ అక్కడ సంజన మాత్రం తన పాయింట్ మీద తను నిలబడి ఉంది, ఎట్లాగైనా సరే నేను ఆ అమ్మాయిని తీసేయాలి, నువ్వు రీతుని పొడుస్తానంటేనే నేను నీకు ఇస్తాను, అదే కనుక నేను డెమోన్కి ఇచ్చాననుకో డైరెక్ట్ గా నిన్ను తీసేస్తానంటే వాడు డైరెక్ట్ గానే చెప్తున్నాడు, అలాంటప్పుడు నేను వాడికి ఇచ్చానుకో నీకేమో నుంచి నువ్వు వెళ్ళిపోతావు.
అది అక్కడ అసలు అక్కడ పెద్ద విషయమే కాదు అక్కడ, ఎందుకంటే ఆమెకి తెలుసు ఇంక అయిపోయింది, మనం వెళ్ళిపోయే అవకాశం రీతుకి కూడా క్లారిటీ వచ్చేస్తుంది ఆ టైంకి
ఆహా, ఇక్కడ మ్యాటర్ అవును, కానీ అక్కడ మ్యాటర్ ఏందనుకున్నారు, Tanuja ఇష్టపడట్లా, ఏది రీతుని తీయటానికి Tanuja ఇష్టపడట్లా.
అంతే.
ఇక్కడ కళ్యాణ్ ప్రాబ్లం ఏంటి, నేను Tanuja కి ఇష్టం లేకుండా వెళ్తున్నానేమో, నేను తనకు ఆపోజిట్ గా వెళ్తున్నానేమో అని చెప్పేసి 24 గంటలు Tanuja దగ్గర కూర్చొని మాట్లాడతాడు.
ఇక్కడ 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 Tanuja కూడా డెమన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తల్లా. డెమన్ ఏంటంటే రీతు పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తుంది. ఎంతసేపటికి రీతు దెబ్బతింటుందేమో ఈ అబ్బాయి వల్ల, ఇప్పుడు ఇంత మాట అన్నది సంజనా గారి నుంచి ఇలా మాటలు వస్తున్నాయి, ఇవన్నీ తన నుంచి వస్తున్నాయి. అలానే ఏంటంటే ఈ అమ్మాయిని ఎట్లయినా టాప్ 5లో తీసుకెళ్ళాలని కోరిక ఉంటుంది. ఈ కోరికతో ఆ అమ్మాయి అంటుంది, కానీ తప్పు కదా అది. ఓ పాయింట్ ఆఫ్ వ్యూ ఆలోచించినప్పుడు తను ఇప్పుడు ఫస్ట్లో కెప్టెన్ అయ్యాడు, 2 సార్లు అయ్యాడు, ఓకే 2 సార్లు అయ్యాడు. కానీ ట్రై చేస్తున్నాడు కదా, ఆ ట్రై చేస్తున్నప్పుడు పాజిటివ్ కన్సర్న్ చూపించాలి కదా, చూపిస్తేనే బాగుండేది అని ఫీల్ వచ్చిందన్నమాట. అంత తాపత్రయపడక్కర్లేదు. ఉదాహరణకి వాళ్ళ Bharani గారు చాలా తెలివిగా చేస్తారు, ఎక్కడా కూడా ఏమి చెప్పకుండా తీసుకెళ్ళేసి ఎవరికి ఇస్తారు?
డెమోన్.
డెమన్కి ఇస్తారు. డెమన్ తీసుకు ఎవరికి ఇస్తాడు? ఎవరికి వేస్తారు?
ఇమ్ము.
చాలా చాలా సింపుల్ సైలెంట్. అంటే Bharani గారి మనసులో ఉంది, ఎవరికి చెక్ పెట్టాలని ఉంది?
ఇమాన్యుయల్‌కే.
ఇమ్మాన్ చెక్ పెట్టాలని ఉంది. అలానే దివ్యాకి చెక్ పెట్టాలని ఎవరికి ఉంది? Tanuja కు ఉంది. చెక్ పెట్టేశారు వీళ్ళు చాలా సింపుల్గా అనమాట. మేబీ దానికి సరిగ్గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకున్నారా లేదా పక్కన పెడితే వాళ్ళ యొక్క స్ట్రాటజీ చాలా నీట్గా ఇంప్లిమెంట్ చేశారు. ఎక్కడ ఎలా అయినా సరే immanuel బయట తొలగించాలి, తొక్కేశారు. ఎందుకంటే ఆయన చాలాసార్లు అవుతున్నాడు, తనకి అది అవసరం కూడా, అనవసరం కూడా అసలు ఆ ఇమ్యూనిటీ. అట్లా ఇటు పక్కకు వచ్చేసరికి Tanuja క్లియర్గా అప్పుడెప్పుడు జరిగిన దానికి రివెంజ్ తెచ్చుకోవాలనుకుంది, క్లియర్ చేసుకుంది, అది వేరే విషయం ఇక్కడ.
కానీ అక్కడ ఒకళ్ళకి డ్రాగన్ ఇచ్చారు. ఆ డ్రాగన్ ఒకళ్ళకే 2 సార్లు ఇవ్వాల్సిన అవసరం ఏంటక్కడ? అవసరం లేదు కదా! అదే గనక ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళ వాళ్ళ ఆలోచన ప్రతి ఒక్కళ్ళకి అవకాశం. ఈ పాయింట్ దివ్య తీస్తదనమాట. ప్రతి ఒక్కళ్ళకి అవకాశం వచ్చినట్టు వచ్చేది కదా! Tanuja నువ్వు నన్ను తీసేయాలని రీతూకి ఇచ్చావా? అవును ఇచ్చారు. ఓకే. అదే రీతూకి 2 సార్లు ఎందుకు ఇవ్వాలి? నువ్వు డెమోన్ కూడా తీస్తాను తీస్తాను అన్నాడు కదా! మరి డెమోన్‌కి ఇవ్వచ్చు కదా! డెమోన్ తీసేవాడు కదా! డెమోన్‌కి కూడా అవకాశం వచ్చేది కదా! మరి రీతూకే ఎందుకు ఇచ్చావు అంటే రీతు నేను ఇవ్వలేదు కదా! అందుకే నేను ఇచ్చాను అని చెప్పేసి అన్నారు. అక్కడ
అది గేమ్, ఇక గేమ్ అది అంతే, ఇవ్వకూడదు రూల్ ఏం లేదు, ఇవ్వచ్చు, కానీ గేమ్ ఆడారు అంతే వాళ్ళు. అక్కడ చాలా క్లియర్, ఆ అమ్మాయిని తీసేయాలన్నది టార్గెట్, తీసేశారు. ఇక్కడ సంజనా గారిని తీసేయాలనుకున్నారు, తీసేశారు. immanuel తీసేయాలనుకున్న Bharani తీపిచేశాడు. అక్కడ లాస్ట్లో సంజనా గారు క్లియర్గా రీతుని తీయాలనుకుని తీసేశారు. చాలా సింపుల్ అన్నమాట. ఎవరికి వాళ్ళు చాలా క్లియర్గా ఉన్నారు. వీళ్ళు వెళ్ళిపోవాలి, వాళ్ళు వెళ్ళిపోవాలంటే ఏం చేయాలి, అందరికీ ఒక ఇది ఉంది, ఒక క్లారిటీ ఉందన్నమాట. ఎవరు ఎవరిని తీయాలో క్లారిటీ ఉంది, అవకాశం కూడా చూస్తున్నారు అంతే. ఇప్పుడు నిజంగా సంజనా గారికి ఇచ్చేటప్పుడు ఆమె కొంత ఆగచ్చుగా, వాళ్ళు ఆమెను ఆపేసి వేరే వాళ్ళు తెచ్చుకోవచ్చుగా. అక్కడ కావాలని ఏంది వాళ్ళు మనకెందుకు వచ్చిన వాళ్ళని పంపించారు. అంటే సంజనా గారు వెళ్తే కన్ఫర్మ్గా రీతు తీయేస్తుంది అన్న విషయం తెలుసు అందరికీ.
అక్కడ తెలుసు.
మరి Tanuja కూడా ఆపొచ్చు, ఇంకెవరైనా ఆపొచ్చు వచ్చి, ఎందుకు ఆపలేదు? అయిపోయింది, చేతుల దగ్గర చేయి దాటిపోయింది, చేయి దాటం కాదు అనవసరం, అంతవరకే. తను వాళ్ళు ఎంతవరకు చేయాలనుకున్నారో అంత చేశారు. అంటే ఏంది, సంజనా గారు అవ్వకూడదు, అది టార్గెట్, అది ఫుల్ఫిల్ అయిపోయింది. immanuel అవ్వకూడదు, అది టార్గెట్, అది ఫుల్ఫిల్ అయిపోయింది. దివ్య అవ్వకూడదు, ఫుల్ఫిల్ అయిపోయింది. ఇక ఉంది అక్కడ ముగ్గురు, ఆ ముగ్గురులో ఎవరు ఉండాలన్నది ఇక్కడ మనం అనవసరం చేయటం. ఇప్పుడు Tanuja వెళ్ళి డెమన్కి ఇచ్చేసి రీతు పడవంటే పొడుస్తాడా?
అవును.
లేదు Tanuja వెళ్ళేసేసి పవన్ కళ్యాణ్కి ఇచ్చేసి డెమన్ పొడవమంటే పొడుస్తాడా అనొచ్చు. కానీ Tanuja ఏం చేస్తుంది, క్లారిటీ చిన్నగా నాకెందుకు చెప్పింది మాట అంతే తప్ప ఆ పని చేయలేదు అమ్మాయి. చూడండి క్లియర్, చాలా సింపుల్గా, చాలా సింపుల్ అన్నమాట. ఎందుకని Tanuja గనక
ఆ అమ్మాయి అమ్మాయికి ఒకటే అవకాశం, రెండు అవకాశాలు ఎవరికీ లేవు. ఆ ఒక్క అవకాశాన్ని ఏం చేసింది, రీతుకి ఇవ్వాలనుకుంది, రీతుకి ఇచ్చింది, దివ్యాన్ని తీసేసింది. సైలెంట్కి వెళ్ళి కూర్చోంది, వేరే వాళ్ళని తీస్తారా లేదా అది మీ ఇష్టం. కానీ Tanuja మైండ్ లో ఏముంది అంటే డెమోన్ రాకూడదు, డెమోన్ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకూడదు. ఇదే Tanuja ప్లాన్ అంతా ఇదే. ఆఖరి దాకా ఉంటే ఎవరిది ఉండాలా? ఆ అమ్మాయి ఒక మాట అనేది, ఎవరు Tanuja, నేను కళ్యాణే అవ్వాలనుకుంటున్నాను, కళ్యాణే అవ్వాలనుకుంటున్నాను, కళ్యాణ్ సపోర్ట్ చేయాలి అని అనుకోని చెప్పానని చెప్పి Tanuja చెప్పింది. కానీ ఇక్కడ Tanuja చేసిన ఇదేంటి అని అంటే తను రీతుని కూడా రాగాలని చివరిదాకా తీసుకురావాలని చూసింది. అదేంటి అని అంటే కళ్యాణ్ అడిగితే, అరే నువ్వు లాస్ట్లో రెండు అది ఇద్దరు పెట్టిన గేమ్ ఉంటే ఆ అమ్మాయి అయితే నీకు ఈజీ అయిపోయింది, నువ్వు క్యాప్టెన్ అవ్వాలనే నేను కోరుకున్నాను అని చెప్పి చెప్పింది. ఓకే, కానీ మళ్ళీ ఇంకో సిచ్యువేషన్స్లో ఏం చెప్తుందంటే, మీరిద్దరు మీ ఇద్దరు ఎవరైనా పర్లేదు నాకు, మీరిద్దరు ఎవరైనా పర్లేదు అని అనుకున్నా నేను అని చెప్పి. మరి ఏంటి ఎవరైనా పర్లేదు అంటే రీతుని కూడా చేయాలనే ఉద్దేశమేగా తనుజాకి, రీతు కూడా అవ్వాలనే ఉద్దేశమేగా తనుజాది.
అది క్లియర్, అది దానికి రీజన్ కూడా చాలా క్లారిటీ ఉంది ఆమెకి. ఆ అమ్మాయిని టాప్ 5 తీసుకెళ్ళాలి అంతే, ఇంకేం లేదు అక్కడ. టాప్ 5 వెళ్ళాలంటే ఈ వీక్ ఆగాలి అంతే. అలానే టాప్ 5 బెర్త్కి చాలా కష్టం ఆ అమ్మాయి, కాబట్టి ఆ అమ్మాయిని లాగాలంటే కొంతమందికి కెప్టెన్ అవ్వకూడదు, ఇట్లాగా తను ప్లాన్ చేశారన్నమాట.
కానీ అక్కడ immanuel గాని Bharani గారు కానీ ఏమన్నారు ఫస్ట్ నుంచి కూడా, కళ్యాణ్ని మేము కాకపోతే కళ్యాణ్ని చేయాలి, మేము కళ్యాణ్కే సపోర్ట్, కళ్యాణ్కే సపోర్ట్ అన్నారు. కానీ ఎవరు సంజన గారు కానీ దివ్య కూడా కళ్యాణ్కే సపోర్ట్ చేస్తుంది. అలాగే తీసేసిన రీతుని తీసేయాలన్న ఉద్దేశం అని ఉంటుంది, కాదనట్లేదు. కానీ ఇక్కడ ఒక విషయాన్ని కళ్యాణ్ మైండ్లో వేయటానికి ట్రై చేసింది Tanuja. నిన్ను వాళ్ళ అవసరాల కోసం నిన్ను మధ్యలో వాడుకున్నారు వాళ్ళు, నిన్ను వాడుకొని ఇచ్చేశారు. కానీ వాళ్ళు స్వతహాగా వాళ్ళకున్న ఉద్దేశం నువ్వు అవ్వాలని, నిన్ను సపోర్ట్ చేయాలని కాదు అని చెప్పేసి ఆ అబ్బాయికి చెప్పడానికి ప్రయత్నించింది. కానీ నేను ఎట్టి పరిస్థితుల్లో దానికి ఒప్పుకోను. ఎందుకనంటే మనం లైవ్ చూసాం కదా, immanuel కానీ Bharani గారు అయితే ఫస్ట్ నిన్నే చెప్పారు. Bharani గారు నేను ఉంటే కనుక నేను కళ్యాణ్కే నేను సపోర్ట్ చేస్తాను అని చెప్తే, ఆ టైంలో దివ్య Tanuja అంది, ఆయనంట కళ్యాణ్కి సపోర్ట్ చేస్తారంట, చూద్దాం కదా రేపు ఎలా ఉంటుందో ఏదైతే అప్పుడు ఇలా చేయాలా. ఆ టైంలో కూడా వెంటనే రియాక్ట్ అయింది Tanuja.
ఇక్కడ ఎందుకు రియాక్ట్ అని చెప్తాను చూడండి. ఇక్కడ కూడా మీరు ఏమనుకుంటున్నారంటే కళ్యాణ్ గురించి ఆపోజిట్గా ఉందనుకుంటున్నారు జనరల్గా. అక్కడ ఏంటంటే
ఆపోజిట్ కాదు అది, ఆయన చేయాలని ఈ అమ్మాయి సపోర్ట్ చేయాలనుకుంటుంది కానీ వేరే వాళ్ళు సపోర్ట్ చేయకూడదు అనుకోండి.
అలా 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 కూడా కాదు. కారణం ఏంటంటే అక్కడ దివ్య ఉంది లోపల. సో Bharani గారు దివ్యాన్ని చెయ్యకుండా కళ్యాణ్ చేస్తారంటున్నారు. నేను చూస్తాను కదా, నెంబర్ 1 నేను కూడా చూస్తాను. అంటే ఏంటి, వాళ్ళిద్దరిని అక్కడ ఇరికిచ్చే సిచ్యువేషన్ కోసం ఎదురు చూస్తున్నారు అనమాట. ఆయన కూడా నిజంగా చేస్తాడా లేదా, లేదు దివ్యాన్ని చేసి కళ్యాణ్ సపోర్ట్ చేసే ఆ సిచ్యువేషన్ వస్తే నిజంగా డేర్ స్టెప్ వేస్తారా లేదా, దీన్ని ఇరికించడానికి ఆ అమ్మాయి మాటల ఇంటెన్షన్ అన్నమాట. ఎందుకంటే కానీ తనకేం అర్థం కాని విషయం ఏంటంటే Bharani రెడీగా ఉన్నాడు ఆ పని చేయడానికి. ఎందుకంటే ఆల్రెడీగా ఫేస్ చేస్తున్నాడు. ఆ గొడవలు వద్దు నాకు, ఈ లొల్లులు వద్దు, ఈ పంచాయతీలు వద్దు అని చెప్పి రెడీగా ఉన్నాడు. దివ్య ఏదో అనుకుంటుందని చెప్పి ఇప్పుడు లేదు. ఇప్పుడు Bharani గారికి దివ్య కళ్ళ ముందే చెప్పేసేసి మిగతా వాళ్ళ సపోర్ట్ రెడీగా ఉన్నాడు అన్నమాట అక్కడ. కానీ ఆ సిచ్యువేషన్ కుదరలే నిజంగా చెప్పాలంటే. అది కుదిరితే బాగుండేది.
కానీ అక్కడ Tanuja చేసిన దాంట్లో స్టార్టింగ్ సుమన్ గారు వచ్చి రీతు చేసినప్పుడు అమ్మాయి ఇప్పుడు క్యాప్టెన్సీలో ఉంది, అమ్మాయికి ఇప్పుడు ఇవ్వాలనుకుంటున్నారని ఏం ఆన్సర్ ఇవ్వాలో కూడా ఆయనకు అర్థం కాల. తర్వాత మళ్ళీ అంటారు ఆహా ఇప్పుడు దాకా బాగా చేసింది, మళ్ళీ అయితే బాగా చేసింది అని చెప్పేసి ఇస్తున్నానని చెప్పేసి ఇచ్చారు. అసలు అది మామూలుగా నవ్వురాలా, ఇదేంది ఇదేం పాయింట్? ఎందుకంటే Tanuja చేయమంది ఆడ, ఆ అమ్మాయికి ఇస్తున్నాను, అమ్మాయికి ఇచ్చేసాను.
సరే,
ఇదే అంటే ఏం లేదు, ఇక్కడ గేమే ఆడుతున్నారు అందరూ, ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా ఆడుతున్నారు, ఎవరికి కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఒక్కొక్క చోట డబుల్ గేమ్ ఆడుతున్నట్టు అనిపిస్తుంది. అదే చెప్పా కదా, Bharani గారు, immanuel, అలాగే దివ్య అయితే సరే ఇప్పుడు అనుకోదు, వాళ్ళిద్దరూ కూడా ఫస్ట్ నుంచి కూడా కళ్యాణ్కి సపోర్ట్ చేయాలన్న ఆలోచనలోనే ఉన్నారు. కానీ immanuel ఇంకా గట్టిగా ఎప్పుడయ్యాడంటే డెమోన్ ఎప్పుడైతే తీసేశాడో ఇమాన్యువల్ని, అప్పుడు ఇంకా గట్టిగా అయ్యాడు. నేను డెమోన్నే సపోర్ట్ చేయను, నేను కళ్యాణ్కి సపోర్ట్ చేస్తాను, ఇంకా గట్టిగా ఫిక్స్ అయ్యాడు immanuel.
అంటే బాగోలేనప్పుడు వెంటనే కన్సర్న్ చూపించారు కానీ అంతేగాని అంత అరవాల్సిన అవసరం లేదు.
కానీ
కళ్యాణ్ కళ్యాణ్ కలవటం వల్ల రెండు లాభం నష్టమే, కళ్యాణ్కే నష్టం. అవతల పక్క వ్యక్తికి ఎలివేషన్ వస్తూ ఉంటుంది అనమాట. జనాల యొక్క సింపతి అటువైపు పోతూ ఉంటుంది. అంత అవసరం లేదు అనిపించింది మనకి.
సో అది ఇవాళ ఎపిసోడ్. ఇంకా మనం లైవ్లో జరిగిన పాయింట్స్ ఉన్నాయి, దాన్ని ఇంకో వీడియోలో మాట్లాడుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.